యశయ గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ద్వీపములారా నా మాట వినుడి దూరముననున్న జనములారా ఆలకించుడి నేను గర్భమున పుట్టగానే ఏహోవా నన్ను పిలిచెను తల్లి నన్ను వడిలో పెట్టుకుని మొదలుకొని మొదలుకుని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకునేను నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి తన చేతి నీడలో నన్ను దాచియున్నాడు నన్ను మరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదులు మూసిపెట్టియున్నాడు ఇస్రాయేలు నీవు నా సేవకుడవు నీలో నన్ను మహిమపరుచుకునేదను అని ఆయన నాతో చెప్పెను ఆయనను వ్యర్థముగా నేను కష్టపెడుతుని ఫలమేమూ లేకుండా నా బలమును హృదాగా వ్యయపరిచియున్నాననుకుంటుని నాకు న్యాయకర్త ఏహోవాయే నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది ఏహోవా దృష్టికి నేను ఘనుడనైతని నా దేవుడు నాకు బలమాయను కాగా తనకు సేవగడనయ్యుండి తన యద్దకు యకోబ్బును తిరిగి రప్పించుటకు ఇస్రాయేలు ఆయన యద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇస్రాయేళ్లులో తప్పింపబడిన వారిని రప్పించినట్లను నా సేవకుడవై ఇండుట ఎంతో స్వల్ప విషయము బూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను ఉన్నాను ఇస్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు ఏహోవా మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడును నిర్దయాత్మల సేవకుడునగో వానితో ఈలాగు సెలవిచ్చుచున్నాడు ఏహోవా నమ్మకమైన వాడనియో ఇస్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరుచుకునేననియో రాజులు గ్రహించి లేచెదరు అధికారులు నీకు నమస్కారం చేసెదరు ఏహోవా ఈ లాగు సెలవిచ్చుచున్నాడు అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చితని రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటని బయలు వెళ్ళడి అని బంధింపబడిన వారితోనూ బయటకు రండి అని చీకటిలోనున్న వారితోనూ చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితని మార్గములలో వారు మోయుదురు చెట్లు లేని మిట్టలన్నింటి మీద వారికి మేపు కలుగును వారి ఎందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు నీటి బుగ్గల యద్ద వారిని నడిపించును కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు ఎండమావులైనను ఎండనను వారికి తగులదు నా పర్వతములన్నింటినీ త్రోవగా చేసేదను నా రాజమార్గములు ఎత్తుగా చేయబడను చూడిడి వీరు దూరము నుండి వచ్చుచున్నారు వీరు ఉత్తర దిక్కు నుండి పడమటి దిక్కు నుండి వచ్చుచున్నారు వీరు సినీలు దేశము నుండి వచ్చుచున్నారు శ్రమనొందిన తన జనముల యొద్ద జాలిపడి యహూబా తన జిన్లను ఓదార్చియున్నాడు ఆకాశమా ఉత్సాహధ్వని చేయము భూమి సంతోషించుము పర్వతములారా ఆనందధ్వని చేయుడి అయితే సియోను యోవా నన్ను విడిచిపెట్టియున్నాడు ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకునిచున్నది స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున వారైనా మరుచుదరు కాని నేను నిన్ను మరువను చూడుము నా ఎరచేతి మీదనే నిన్ను చెక్కియున్నాను నీ ప్రాకారంలో నిత్యము నా ఎదుట నున్నవి నీ కుమారులు త్వరపడుచున్నారు నిన్ను నాశనము చేసి నిన్ను పాడు చేసిన వారు నీలో నుండి వెళ్ళుచున్నారు కన్నులెత్తి నలు దిశలు చూడుము వీరందరూ కూడుకునుచు నీ యొద్దకు వచ్చుచున్నారు నీవు వీరినందరినీ ఆభరణముగా ధరించుకుందువు పెండ్లి కుమార్తె వడ్డానము ధరించుకున్నట్లు నీవు వారిని అలంకారముగా ధరించుకుందవు నా జీవము తోడని ప్రమాణము చేయుచున్నావని యహోవా సెలవిచ్చుచున్నాడు నివాసులు విస్తరించినందున పాడైన నీ చోట్లను బీటి స్థలములను నాశనము చేయబడిన నీ భూమియు వారికి ఇరికగా ఉండను నిన్ను మృంగివేసిన వారు దూరముగా ఉందరు నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవులలో చెప్పుదరు అప్పుడు నీవు నేను నా పిల్లలను పోగొట్టుకుని సంతానహీనురాలను ఒంటరినై ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలనే కదా వీరిని నా ఎందు కనినవాడెవడు వీరిని పెంచినవాడెవడూ నేను ఒంటరికత్తనై విడువబడితిని వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీ వనుకుందవు ప్రభువకు ఏహోవా ఈ లాగు సెలవిచ్చుచున్నాడు నేను జనముల తట్టు నా చెయ్యి ఎత్తుచున్నాను జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను వారు నీ కుమారులను రొమ్మునంచుకుని వచ్చెదరు నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడదరు రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాయాదులుగాను ఉండెదరు వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు నీ పాదముల ధూళి నాకెదురు అప్పుడు నేను ఎహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందవు బలాఢ్యుని చేతిలో నుండి కొల్ల సొమ్ము ఎవడు తీసుకునగలడు బీకర్లు చెరపట్టిన వారు విడిపింపబడుదురా ఏహోవా ఈ లాగు సెలవిచ్చుచున్నాడు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు బీకర్లు చెరపట్టిన వారు విడిపింపబడుదురు నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసేదను నీ పిల్లలను నేనే రక్షించెదను ఏహోవానైన నేనే నీ రక్షకుడననియో యాకోబ్బు బలవంతుడు నీ విమోచకుడనియో మనుష్యులందరూ ఎరుగునట్లు నిన్ను బాధపరచు వారికి తమ స్వమాంసము తినిపించదను కృత్ర ద్రాక్షారసము చేత మత్తులైనట్టుగా తమ రక్తము చేత వారు మత్తులగుదరు ఆమెన్